పొలం బాట కార్యక్రమంలో కాంగ్రెస్ పై కీలక వ్యాఖ్యలు చేశారు మాజీ సీఎం కేసీఆర్. మంత్రి కోమటిరెడ్డిపై కేసీఆర్ మండిపడ్డారు. అయితే కేసీఆర్ వ్యాఖ్యలకు ధీటైన సమాధానం చెప్పారు మంత్రి కోమటిరెడ్డి. కేసీఆర్ అవినీతి బయట పెట్టి జైలుకు పంపిస్తామన్నారు.
పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రచారంలో దూకుడు పెంచారు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. పొలం బాటలో భాగంగా కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎండిపోయిన పొలాలను ఆయన పరిశీలించారు. పంటలు ఎండని జిల్లా, మోటార్లు కాలని జిల్లా తెలంగాణలో కనిపించడం లేదన్నారు ఆయన. పాత తెలంగాణ పునరావృతమవుతుందని ఫైర్ అయ్యారు ఆయన. బోయినపల్లి, ముగ్దంపూర్లో ఎండిన పొలాలను పరిశీలించారు కేసీఆర్. రైతులకు ఎదురవుతున్న ఇబ్బందులను ఆయన అడిగి తెలుసుకున్నారు. చేతికొచ్చిన పంటలు ఎండిపోతున్నాయని కేసీఆర్ ముందు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మిడ్ మానేరు ప్రాజెక్టును కూడా కేసీఆర్ పరిశీలించారు. నీటి నిర్వహణ తెలియని దద్దమ్మలు రాజ్యమేలుతున్నారని విమర్శించారు కేసీఆర్. మిడ్ మానేరు ప్రాజెక్టు విషయంలో మంత్రి కోమటిరెడ్డిపై మండిపడ్డారాయన.
మాచారెడ్డి మండలంలో 25 సెంటీమీటర్ల వర్షం కురిసి పెద్ద వరద మానేరు వాగులు వచ్చేసి ఆ మిడ్మేనర్ కట్ట కొట్టుకొని పీకినారు. అది కట్టినోడు ఎవడండి? ఇవాళ అడ్డం పొడుగు మాట్లాడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, ఇవాళ మంత్రి. వాళ్ళ కంపెనీ, వాళ్ళ అమ్మ పేరు మీద ఉండే కంపెనీ వాళ్ళు కట్టింది. మేము మీ లెక్క చిల్లరగాల లెక్క వ్యవసాయం, మేము ఏమనుకున్నాం ఆ రోజు? ఆగ మేఘాల మీద కాళేశ్వరం కంప్లీట్ కావాలి, రైతులకు నీళ్లు రావాలి, ఎంత తొందరగా వస్తే అంత మంచిది, మంచినీటి బాధ పోవాలి, సాగునీటి బాధ పోవాలి రాష్ట్రంలో అని ఆరాటపడ్డం తప్ప మేము ఆనాడు కోమటిరెడ్డి కంపెనీ మీద కేసు పెట్టలే. మేము పెట్టకపోదుమా, మన జైలు లేకపోదుమా మీ లెక్క చిల్లర కథ వాడానంటే.
తనపై కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి Komatireddy Venkatreddy. TV9 big news big debate లో పాల్గొన్న మంత్రి కోమటిరెడ్డి కేసీఆర్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ జైలుకు పోవడం ఖాయమని హెచ్చరించారు ఆయన.
ఆ కంపెనీ కాదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్నడూ కాంట్రాక్టర్ కాదు. ఆయనలాగా దొంగ రాజీనామాలు చేయలేదు, ఆయనలాగా 1,00,000 కోట్లు దోసుకొని ఇవాళ బిడ్డను జైల్లో పెట్టుకోలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంట్రాక్టర్ ఎప్పుడు కాదు, ఓన్లీ ఉద్యమకారుడు, కాంగ్రెస్ సైనికుణ్ణి. ఆయనలాగా హాస్పిటల్లో ఇంజక్షన్లు తీసుకున్నట్టు మెడిసిన్, విటమిన్ డి ఇంజక్షన్ తీసుకుని 50 ఏళ్ళు బతకొచ్చు. రైట్ టు ఇన్ఫర్మేషన్ తెప్పించిన దొంగ దీక్ష చేసి పోర పిల్లల్ని చంపితే అవన్నీ చూసి మేము మా సొంత పార్టీ ఎదిరించి తెలంగాణ తెస్తే దళితుని పేరు ముఖ్యమంత్రి చేస్తాను మోసం చేసి 2 లక్షల కోట్లు ఆస్తుందండి. నిజాం కంటే ఎక్కువ ఆస్తుంది. ఇవన్నీ గుంజుకుంటాం.
ఎవరికి?
4 ఏళ్ళ ఈ ఆస్తులన్నీ రికవర్ చేస్తాం. చరిత్ర లేని విధంగా ఎమ్మెల్యేగా నన్ను ఒక దళిత ఎమ్మెల్యే సంపత్ని ఇల్లెందుకు ఇందిరమ్మ ఇల్లు నువ్వు 5 డబుల్ బెడ్ ఎందుకు కట్టలే అన్నందుకు డిస్క్వాలిఫై చేసినోడు, నీ దమ్ము లేనివాడు ఎందుకు కేసు పెట్టలేరు? 10 ఏళ్ళు కేసు పెట్టేది సిబిఐ కూడా రేపు రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి క్యాబినెట్ లో ముఖ్యమంత్రి గారికి చెప్పి కాళేశ్వరం మీద తీర్మానం చేపించి క్యాబినెట్ లో వచ్చే క్యాబినెట్ లో ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా, సిబిఐకి అప్పచెప్పి నా ఆస్తుల మీద త్వరలోనే ఎంక్వైరీ చేపిస్తాం.
అంతేకాదు, కేసీఆర్ తనపై చేసిన వ్యాఖ్యలను అంత ఈజీగా తీసుకోనన్న కోమటిరెడ్డి కేసీఆర్ చేసిన అవినీతిని పత్రాలతో సహా ప్రజల ముందు పెడతా అన్నారు ఆయన. కోమటిరెడ్డితో పాటు కాంగ్రెస్ పై కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు ఎన్నికల వేళ ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. తెలంగాణ రాజకీయాలను మరింత కాకరేపుతున్నాయి.